లైవ్ చూసాం. ఇక విజయవాడలో భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎన్ఏసీ హాల్లో వార్షికోత్సవ వేడుకల్లో పార్టీ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీసీవై పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిందని చెప్పారు. ప్రధాన పార్టీలు కొంతమంది ఆధిపత్యంతో నడుస్తున్నాయన్నారు. కాంగ్రెస్ హవా సమయంలో బీసీలకు అండగా ఉంటామని టీడీపీ ఆవిర్భవించిందన్నారు. పేదలకు ఎన్టీఆర్ రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్లో భూములను భూస్వాములకు కట్టబెట్టారన్నారు. chandrababu సీఎంగా పెట్టుబడిదారులకు పట్టం కట్టారన్నారు. వైఎస్ఆర్ సీఎంగా ప్రజల సంపదను అడ్డుగోలుగా దోచేశారని ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా దారుణమైన పాలనతో దోచుకున్నారని, ఆ రెండు కులాలే ఆధిపత్యంతో బీసీలను తొక్కేశారని రామచంద్ర యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా సంఘటనలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎక్కడ చర్యలు తీసుకున్నా పాపానైతే పోలేదు. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. ఈ రాష్ట్రంలో బీసీలకు మంచి జరగాలంటే, రైతులకు మంచి జరగాలంటే, యువత మహిళలకు మంచి జరగాలంటే ఖచ్చితంగా ఈ రెండు రాజకీయ పార్టీల నుండి, ఈ రెండు సామాజిక వర్గాల నుండి, వీళ్ళ కబంధ హస్తాల నుండి రాష్ట్రానికి బయటకు వచ్చినప్పుడే అది సాధ్యమవుతుందనే ఆలోచనతో, ఆశయంతో ఆవిర్భవించిన పార్టీనే భారత చైతన్య యువజన పార్టీ. రాష్ట్రంలో ఎవరైతే అణచివేత గురవుతున్న వర్గాలు ఉన్నారో, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలతో పాటు రైతుల్లో కావచ్చు, యువతలో కావచ్చు, అన్ని రకాలుగా చైతన్యం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసము పోరాటం చేస్తుంటే పార్టీ ఆవిర్భవించిన తర్వాత అనేక రకాలుగా బీసీవై పార్టీని అణచివేసే కార్యక్రమం చేశారు. బీసీవై పార్టీ ఎదగకుండా, బీసీవై పార్టీ ప్రజల్లోకి వెళ్లకుండా అనేక కుట్రలు చేశారు, అనేక కేసుల ద్వారా వేధించారు. ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని రకాలుగా బీసీవై పార్టీని ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినా బీసీవై పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ప్రజల పక్షాన నిలబడి.